యజుర్వేదంలోని రుద్రం గురించి అత్యంత అరుదుగా ప్రచారంలో ఉన్న విషయాలు. Welcome to Srirudram part 5. శ్రీరుద్రాన్ని ప్రత్యేకించి కొందరు ఒక ఉపనిషత్తుగా కూడా భావిస్తారన్న విషయం చాలామందికి తెలియదు. దీనినే శతరుద్రీయం అని కూడా పిలుస్తారు. ప్రపంచంలోని అన్ని మతపరమైన సాహిత్యాలలో ఈ రకమైన స్తోత్రం బహుశా ఇదొక్కటే కావచ్చు. ఈ రుద్రస్తోత్రంలోని మంత్రాలలో దైవం అనే భావనను కేవలం ఆహ్లాదకరమైన శుభకరమైన విషయాలతోనే కాకుండా భయానకం, విధ్వంసం వంటి విషయాలకు సంబంధించినవిగా కూడా ఉంటాయి. సాధారణంగా భక్తులు నైతికంగా భావించే అంశాలనే కాదు, అనైతికంగా భావించే అంశాలలో కూడా సర్వత్రా అంటే అంతటా కూడా దేవుడు వ్యాపించి ఉంటాడని ఈ రుద్రస్తోత్రంలోని మంత్రాలు ఖచ్చితంగా చెబుతాయి. వేదాలలో రుద్ర ప్రశ్న అనేది సర్వోన్నతమైనది. యజుర్వేదంలోని ఈ శ్రీరుద్ర మంత్రం గురించి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కొరకు please wait for part 6. Please like and subscribe.